హాయ్ ఎవ్రీవన్, మీరు ఈ కథని పూర్తిగా చూస్తారని ఆశిస్తూ, మీకు ఈ కథ నచ్చినట్లయితే వీడియో ఎండింగ్లో లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.
విశాఖపట్నంలో పెద్ద IT company. అందులో పనిచేసే యువతరంలో ఒకరు కార్తీక్. వాడికి అమ్మమ్మ చెప్పే పురాణ గాథలు అంటే చాలా ఇష్టం. వాటిల్లోని మహిమలు వాడిని ఎంతగానో ఆకట్టుకునేవి. ఒకసారి వాళ్ళ కంపెనీలో కొత్త ప్రాజెక్ట్. అదేంటంటే మన పురాణాలలో ఉన్న శక్తివంతమైన ఆయుధాలను కృత్రిమ మేధస్సుతో సృష్టించడం. ఈ ప్రాజెక్టుకి హెడ్గా కార్తీక్ని నియమించారు. అతని ఆనందానికి అవధులు లేవు. తనకిష్టమైన పురాణాలను తన వృత్తిని కలగలిపే అవకాశం వచ్చిందని మురిసిపోయాడు. కార్తీక్ మొదటగా పురాణాల్లో ప్రస్తావించబడ్డ బ్రహ్మాస్త్రం మీద దృష్టి పెట్టాడు. ఎంతో పరిశోధన చేసి ఎంతో కష్టపడి చివరికి అతను ఒక అధునాతన బ్రహ్మాస్త్రాన్ని రూపొందించగలిగాడు. దాన్ని పరీక్షించడానికి సిద్ధమయ్యాడు. కానీ ప్రయోగం విఫలమైంది. అది బ్రహ్మాస్త్రం కాదు, అది పురాణాల్లో ఉన్న మరో శక్తివంతమైన ఆయుధం పాశుపతాస్త్రం అని తేలింది. ఆ ఆయుధం విధ్వంసక శక్తిని చూసి కార్తీక్ నివ్వెరపోయాడు. ఒకవేళ అది దుర్మార్గుల చేతిలో పడితే అని ఆలోచించాడు. కార్తీక్ మదనపడ్డాడు. ఏం చేయాలో తోచలేదు. అమ్మమ్మ చెప్పిన ఓ కథ అతనికి గుర్తొచ్చింది. పాశుపతాస్త్రం లాంటి ఆయుధాలు ఎవరి చేతిలో పడితే వారు దుర్మార్గులైనా సరే వారిని శివుడు కాపాడతాడని అమ్మమ్మ చెప్పింది. కార్తీక్ ఆ మాటలను నమ్మాడు. పాశుపతాస్త్రాన్ని నాశనం చేయడానికి ప్రయత్నించకుండా దాన్ని తిరిగి పురాణాల్లో చెప్పినట్లుగా సముద్రంలో విడిచిపెట్టాడు. ఆ తర్వాత కార్తీక్ ప్రశాంతంగా నిద్రపోయాడు. తర్వాత రోజు ఉదయం కార్తీక్ వార్తల్లో చూశాడు. పాశుపతాస్త్రం ప్రభావం వల్ల సముద్రంలో అలలు ఉవ్వెత్తున ఎగిసిపడ్డాయని, ఆ ఘటనలో ఎంతో నష్టం జరిగిందని. కార్తీక్ భయం వేసింది. తాను తప్పు చేశాడా అని అనుకున్నాడు. కార్తీక్ ఆఫీస్కు వెళ్ళాడు. అక్కడ అందరూ అతని చుట్టూ చేరారు. కార్తీక్ని నిందించడం మొదలుపెట్టారు. వాళ్ళ మాటలకు కార్తీక్ కృంగిపోయాడు. అప్పుడు ఒక వృద్ధురాలు ఆఫీస్లోకి వచ్చింది. ఆమె కార్తీక్కి పసుపు కుంకుమ ఇచ్చి దీవించింది. నువ్వు భయపడకు, నువ్వే తప్పు చేయలేదు. పాశుపతాస్త్రం దుర్మార్గుల చేతిలో పడకుండా కాపాడావు. శివుడు నీకు అండగా ఉంటాడని చెప్పి వెళ్ళిపోయింది. ఆమె మాటలకు కార్తీక్ ధైర్యం తెచ్చుకున్నాడు. ఆమె మరెవరో కాదు, అతనికి పురాణగాథలు చెప్పే అమ్మమ్మ. ఆ తర్వాత అతడు శివుడు అనుగ్రహం ఉందని నమ్మి తన పనిని కొనసాగించాడు. కార్తీక్ పాశుపతాస్త్రం సంఘటన తర్వాత తన పనిలో ఇంకా జాగ్రత్తగా ఉండాలని నిర్ణయించుకున్నాడు. పురాణాల్లోని ఆయుధాల శక్తిని అంచనా వేయడం ఎంత కష్టమో తెలిసి వచ్చింది. అందుకే అతను తన కొత్త ప్రాజెక్టును మొదలుపెట్టాడు, పురాణగాథల digitalmuseum. దీని ద్వారా పురాణాలలోని జ్ఞానాన్ని భద్రపరచడమే కాకుండా అందరికీ అందుబాటులో ఉండేలా చేయాలనుకున్నాడు. ఈ ప్రాజెక్టులో భాగంగా అతను 3dmodeling, virtualreality వంటి అత్యాధునిక సాంకేతికతను ఉపయోగించి పురాణాలలోని ఘట్టాలను, పాత్రలను సజీవంగా తీసుకురావడం మొదలుపెట్టాడు. రామాయణంలోని సుందరాకాండ ఘట్టాన్ని, అందులోని హనుమంతుడి ధైర్య సాహసాలను వర్చువల్ రియాలిటీలో చూసే అవకాశం కల్పించాడు. మహాభారతంలోని కురుక్షేత్ర సంగ్రామాన్ని 3Dలో చూపించి ప్రతి పాత్ర యొక్క భావోద్వేగాలను, వ్యూహాలను అర్థం చేసుకునేలా చేశాడు.
భాగవతంలోని కృష్ణుడి బాల్యలీలలు, గోపికలతో ఆయన ఆడిన ఆటలు అన్నీ అద్భుతంగా చిత్రీకరించాడు. ఇక అతని కృషి ఫలించింది. పురాణగాథల digitalmuseum ప్రపంచవ్యాప్తంగా ప్రశంసలు అందుకుంది. చిన్నపిల్లల నుండి పెద్దల వరకు అందరూ ఈ మ్యూజియంలోని అద్భుతాలను చూసి ఆశ్చర్యపోతున్నారు. ఒకరోజు కార్తీక్ ఒక మెయిల్ వచ్చింది. అది ప్రముఖ పురావస్తు శాస్త్రవేత్త డాక్టర్ విశ్వనాథ్ నుండి. ఆయన తాను కనుగొన్న ఒక ప్రాచీన శాసనం గురించి తెలుసుకోవాలని కార్తీక్ సహాయం కోరాడు. ఆ శాసనంలోని భాషను అర్థం చేసుకోలేకపోతున్నానని కార్తీక్ తన పురాణగాథల డిజిటల్ మ్యూజియంలోని సాంకేతికతను ఉపయోగించి దాన్ని అర్థం చేసుకోవడంలో సహాయపడగలడా అని అడిగాడు. కార్తీక్ వెంటనే ఒప్పుకున్నాడు. డాక్టర్ విశ్వనాథ్ కార్తీక్కి శాసనం యొక్క ఛాయాచిత్రాలను పంపారు. ఆ శాసనం అత్యంత ప్రాచీనమైన, అర్థం చేసుకోవడం కష్టతరమైన లిపిలో ఉంది. కార్తీక్ తన డిజిటల్ మ్యూజియంలోని అభివృద్ధి చేసిన కృత్రిమ మేధస్సు ఆధారిత భాష అనువాద సాఫ్ట్వేర్ను ఉపయోగించి శాసనాన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేశాడు. కొన్ని రోజుల తీవ్ర కృషి తర్వాత కార్తీక్ ఆ శాసనం అర్థం చేసుకోగలిగాడు. ఆ శాసనంలో ఒక రహస్య గురించి ఉంది. ఆ శాసనంలో ఒక రహస్య గుహ గురించి ఉంది. ఆ గుహలో మహర్షులు తమ తపస్సు ఫలితంగా పొందిన అపారమైన జ్ఞాపకం దాగి ఉందని, దానికి దారి చూపే మ్యాప్ ఆ శాసనంలోనే ఉందని కార్తీక్ అర్థమైంది. కార్తీక్ డాక్టర్ విశ్వనాథ్తో కలిసి ఆ గుహను వెతుక్కుంటూ బయలుదేరారు. ఎన్నో కష్టనష్టాలను ఎదుర్కొని చివరికి వారు ఆ గుహను కనుగొన్నారు. ఆ గుహలో అపారమైన జ్ఞానం నిక్షిప్తమై ఉన్న ఎన్నో ప్రాచీన గ్రంథాలు, శిల్పాలు, ఆయుధాలు ఉన్నాయి. వాటిని జాగ్రత్తగా సేకరించి ప్రపంచానికి అందించారు. ఈ విధంగా కార్తీక్ తన సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి పురాణాలలోని రహస్యాలను ఛేదించడమే కాకుండా ప్రపంచానికి అమూల్యమైన జ్ఞానాన్ని అందించాడు. అతను తన అమ్మమ్మ చెప్పిన పురాణ గాథలను నిజం చేస్తూ తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును తెచ్చుకున్నాడు. కార్తీక్ కథ ఇంతటితో ముగియలేదు. అతని కృషికి గుర్తింపుగా ప్రభుత్వం అతనికి ప్రతిష్టాత్మకమైన పద్మశ్రీ పురస్కారాన్ని ప్రకటించింది. యావత్ భారతదేశం అతన్ని కొనియాడింది. కానీ కార్తీక్ ఇవన్నీ కంటే అతని అమ్మమ్మ ఆనందమే అతనికి పెద్ద పురస్కారం. ఆ తర్వాత కొద్ది రోజులకు కార్తీక్కి మళ్ళీ ఒక ఆసక్తికరమైన అవకాశం వచ్చింది. ఈసారి ఒక అంతర్జాతీయ సంస్థ నుండి. ఆ సంస్థ ప్రపంచంలోని వివిధ పురాణాలను, ఇతిహాసాలను డిజిటల్ రూపంలో భద్రపరచాలని, ఆ పనిని కార్తీక్ అప్పగించాలని భావించింది. కార్తీక్ ఈ అవకాశం ఒక సవాలుగా అనిపించింది. కానీ అతను వెనకాడలేదు. తన పురాణగాథల digitalmuseum ప్రాజెక్టును మరింత విస్తృతం చేసి ప్రపంచంలో అన్ని పురాణాలను, ఇతిహాసాలను డిజిటల్ రూపంలో భద్రపరిచే ప్రయత్నం మొదలుపెట్టాడు. అతను తన టీంతో కలిసి గ్రీకు పురాణాల్లోని జ్యూస్, హేడిస్, పోసిడాన్ వంటి దేవతలను, ఈజిప్ట్ పురాణాల్లోని రా, ఐసిస్, ఒసిరిస్ వంటి దేవతలను, నార్స్ పురాణాల్లోని థోర్, లోకి, ఓడిన్ వంటి దేవతలను డిజిటల్ రూపంలో సృష్టించాడు. వారి కథలను, వారి మధ్య జరిగిన యుద్ధాలను, వారి శక్తులను అద్భుతంగా చిత్రీకరించాడు. కార్తీక్ కృషి ప్రపంచవ్యాప్తంగా ప్రశంసలు అందుకుంది. అతని పురాణగాథల digitalmuseum ఇప్పుడు ప్రపంచంలోనే అతిపెద్ద డిజిటల్ మ్యూజియంగా గుర్తింపు పొందింది. వివిధ దేశాల నుండి ప్రజలు పురాణాలను, ఇతిహాసాలను తెలుసుకోవడానికి, ఆయా దేశాల సంస్కృతులను అర్థం చేసుకోవడానికి ఈ మ్యూజియంను సందర్శిస్తున్నారు. కార్తీక్ తన కలలను సాకారం చేసుకున్నాడు. అతను తన అమ్మమ్మకి ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాడు. అతను తన కృషి ద్వారా పురాణాలను, ఇతిహాసాలను తరతరాలకు అందించే ప్రయత్నం చేశాడు. అతని కథ ఒక యువకుడి సంకల్పానికి, పట్టుదలకి, అతని మూలాలపై ఉన్న అచంచలమైన ప్రేమకి నిదర్శనం. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching this video.